ఇప్పుడు మనం కొన్ని ఫ్యామిలీస్‌లో చూస్తుంటాం. భోంచేసిన వెంటనే లేకపోతే ఏదైనా తిన్న వెంటనే బాత్రూమ్‌కి వెళ్ళాల్సి వస్తుంది.
Yes.
Irritable bowel syndrome something.
లాంటిది. ఎస్.
సో ఇది హెరిడిటీనా లేకపోతే ఇది కూడా ఒక రకమైన డిసీజ్ అంటారా?
సీ, టూ థింగ్స్ అండి. డెఫినెట్గా ఎంతో కొంత జెనెటిక్ బేసిస్ ఉంటుంది.
హ్మ్.
బట్ మోస్ట్ కామన్గా ఇలాంటి ప్రాబ్లం ఉండే వాళ్ళల్లో వాళ్ళు తినే ఆహారంలో పీచు పదార్థం సరిపడా లేదు అని అర్థం.
హ్మ్.
Fiber content, fresh fruits, vegetables సరిగ్గా లేకపోతే ఫస్ట్ టైం మోషన్కి వెళ్ళినప్పుడు డేలో ఇన్కంప్లీట్గా ఎవాక్యుయేషన్ అవుతుంది.
హ్మ్.
ఈ ఇన్కంప్లీట్ ఎవాక్యుయేషన్ ఉన్నప్పుడు అప్పుడు ఏం అనిపించదు. ఎప్పుడైతే మళ్ళీ మనం గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్, మనం ఎప్పుడైనా ఎక్కువగా నీళ్లు తాగినా మళ్ళీ భోంచేసినా ఒక రిఫ్లెక్స్ మోషన్కి వెళ్ళాలనే ఫీలింగ్ ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
నార్మల్ ఎవరికైనా సరే గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అనేది అది నార్మల్ ఫినామినా.
హ్మ్.
పొద్దున్నే నేను 1 లీటర్ నీళ్లు తాగితే కానీ నేను మోషన్కి వెళ్ళను అనేవాళ్ళు చాలామంది వినుంటారు మీరు.
అవును.
That is nothing but gastrocolic reflex. ఇది నార్మల్ ఫినామినా ఉండాలి.
హ్మ్.
కానీ ఇలాగ ప్రాబ్లం ఉండే వాళ్ళకి తిన వెంటనే మోషన్కి వెళ్ళాల్సి వస్తుంది అనే ప్రాబ్లం ఉండే వాళ్ళల్లో ఎగ్జాజరేటెడ్గా ఉంటుంది గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అని అర్థం ఒకటి.
హ్మ్. హ్మ్.
రెండోది కంప్లీట్గా ఫస్ట్ టైం ఎవాక్యుయేట్ చేయట్లేదని అర్థం. వీళ్ళు ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటే ఆ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు కొంతమంది ఎటైనా బయటికెళ్ళాలన్నా, బయటికెళ్ళే ముందు మోషన్‌కెళ్ళాలి అని ఇదొస్తుంటుంది మైండ్‌లో.
అవును. ఎస్.
సో, అది ఇది కూడా దానికి సంబంధం.
సో ఇది అదే మీరు కొన్నట్టే ఇది కూడా ఒక రకంగా ఎంతో కొంత ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్కి ఓవర్లాప్ ఇది.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కొంతమందికి ఆందోళన, యాంగ్జైటీ ఉంటుంది. మనం బయటికి వెళ్ళేటప్పుడు అక్కడెక్కడికన్నా వెళ్తే మోషన్ ఎలా వెళ్ళాలి అనేది.
హ్మ్. Right. హ్మ్.
So they want to clear the bowel. యాంగ్జైటీతో వచ్చే ఇది కొంచెం యాంగ్షియస్గా ఉన్న వాళ్ళలో ఎక్కువ ఉంటుంది, ఇది చూస్తున్నాము.
హ్మ్. దీనివల్ల వాళ్ళ వర్క్ కూడా డిస్టర్బ్ అవుతుంటుంది.
ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది.
ఎక్కడైనా ఎళ్ళాలన్నా ఏం.
సో బేసికలీ ఎవరికైనా సరే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే fresh fruits and vegetables, good amount of fiber తీసుకోండి.
హ్మ్.
Bowel emptying 1 maximum 2 times in a day మొదటిసారి అయిపోతుంది.
హ్మ్.
సో అప్పుడు యాంగ్జైటీ కూడా లేకుండా ఉంటే ఈ ప్రాబ్లం, సింపుల్ యాంగ్జైటీ కూడా ఇంటెస్టైన్ మూవ్మెంట్ని స్టిమ్యులేట్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
దానివల్ల కూడా ఇలా జరగవచ్చు.